ఇంకా రెండో విషయానికి వస్తే అవినీతిపై సర్జికల్ స్ట్రైక్, ఎవరిని వదిలిపెట్టం. ఇక జ్ఞానానికి బొమ్ము బొరస బొమ్ము బొరుసుల బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు పార్టీలదే అవినీతి బంధం. దానిని కాపాడుకునేందుకు హస్తం పార్టీ ప్రయత్నం. అందుకే కాళేశ్వరం అవినీతిని బయట పెట్టలేదు. ఎన్ని రోజులు చెప్ప కప్పిపుచ్చుతారో చూస్తాం. పటాన్ చెరువు సభలో ప్రధాని నరేంద్ర మోడీ పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలో వర్చువల్గా ఘట్కేసర్ టు లింగంపల్లి ఇక్కడ ఎంఎంటిఎస్ ప్రారంభం అని చెప్పి నేను ఒకటే చెప్తా ఉన్నా. నరేంద్ర మోడీ ఎన్ని అబద్ధాలను ఎంత పనికి మాలిన మాటలను కూడా ఆయన వల్లవేసి చెప్పగలనటువంటి చరిత్ర ఆయన తప్ప ఏం లేదు. ఎట్లా మాట్లాడతారు? పదేళ్ళ ప్రధానమంత్రి నువ్వు అనేక మందిని జైల్లో పెట్టి ఢిల్లీలో ఉన్నటువంటి కేజ్రీవాల్ను అట్టే అడ్డమైన తిప్పలు పెట్టి నువ్వు వాళ్ళకి ఉండవై సుశీల్ కుమార్ షిండే లాంటి వాళ్ళను అక్కడ ఉన్నటువంటి మంత్రులను ఢిల్లీ మంత్రులను జైల్లో పెట్టి అనేక రాష్ట్రాల్లో ఉన్నటువంటి లాలూ ప్రసాద్ యాదవ్ లాంటి జైల్లో పెట్టి ఇబ్బంది పెట్టి ఈ రాష్ట్రంలో అనేక స్టేట్లో ఉన్నటువంటి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసినటువంటి నరేంద్ర మోడీ కేసీఆర్ టచ్ కూడా చేయలే నువ్వు. నీవు నరేంద్ర మోడీ అనేటువంటి వ్యక్తి చీకటి ఒప్పందం అమిత్ షా వీళ్ళందరూ కలిసి కేసీఆర్తో చీకటి ఒప్పందం కుదుర్చుకొని ఇవాళ కేసీఆర్ అత్యంత అవినీతి పరుడైనటువంటి కేసీఆర్ను నువ్వు తట్టించుకోలేదంటేనే నువ్వు కూడా అవినీతిలో పాలు పంచుకుంటున్నావు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలు నరేంద్ర మోడీ కేసీఆర్ బీఎస్పీ నాటకాలను కట్టి పడేసి ఇలా కాంగ్రెస్ పార్టీకి వన్ సైడ్గా ఓట్లేయడానికి సిద్ధంగా ఉన్నారు. నరేంద్ర మోడీ ఇక్కడ అబద్ధాలను నమ్మేటువంటి పిచ్చోళ్ళు ఎవరు లేడు. ఎంత ఈజీ మాటలు మాట్లాడతారు ఈయనంటే నాణ్యానికి బొమ్మ బొరుసులు బీఎస్పీ కాంగ్రెస్ అంట. ఏమైనా అర్థముందా? ఏమైనా అర్థముందా నీకు మాట్లాడిన లోపల? ఏమైనా అర్థం ఉందా అంటున్నా. నువ్వు నాణ్యానికి అయితే నువ్వు కేంద్రంలోనే ఉన్నావు, ఎందుకు అరెస్ట్ చేస్తున్నావు కేసీఆర్ను? పదేళ్ళుగా ఏం చేస్తున్నావు? రెండే రెండు నెలల ప్రభుత్వంతో మాట్లాడతావేంది నువ్వు? రెండు నెలలు వచ్చినటువంటి ప్రభుత్వం మీద అపనిందలు వేస్తావేంది? నువ్వేం చేసినావు పదేళ్ళ? ఈ రెండు పార్టీలు అవినీతి బంధం అంట. ఏం మాట్లాడతాడో ఏమో. ఈ పార్టీ అధికారంలోకి ఇగో ఈ రెండు పార్టీ అవినీతి పార్టీ అంతా అవినీతి పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు. రెండు అవినీతి పార్టీలు, నరేంద్ర మోడీ కేసీఆర్ ఇద్దరు అవినీతి పరులు ఒకేసారి రాజకీయాలకు వచ్చారు. ఆయన దేశాన్ని ఈయన రాష్ట్రాన్ని లూటు చేసిరు. అది ఎవరికి తెలియదు? మళ్ళీ మీరు మాట్లాడతారు. నాకు దాంతో దానిని కాపాడుకునేందుకు హస్తం పార్టీ ప్రయత్నం అంట. ఇది ఉత్త ఇది ఎవరు నమ్మండి నిన్ను, నీ పార్టీలో అసలే నమ్మరు దీన్ని. అందుకే కాళేశ్వరం అవినీతిని బయట పెట్టలేదు. మరి నువ్వేం చేసావా? నువ్వేం చేస్తున్నావు? ఎన్ని రోజులు కప్పిపుస్తారో చూస్తారంట చూడు. మరి పటాన్ చెరువు సభలో ప్రధాని నరేంద్ర మోడీ వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. ఎన్ని ఇష్టం సార్ నరేంద్ర మోడీ గారు, మిమ్మల్ని ఏ ఎవరు నమ్మరు. ఈయన వంద సార్లు వచ్చిండు తెలంగాణకు. అమిత్ షా ఈయన పొరుదండాలు పెడితే ఎవడేయలే ఓటు. ఆడ కర్ణాటక వేరు ఎవడేయలే. ఆ ఉత్తర భారత్లో కూడా చాలా మంది వెయిటింగ్లో ఉన్నారు. ఒకటే వచ్చితే ఈసారి నలభై సీట్లకు నాలుగు వందల సీట్లకి నలభై సీట్లకు పడతారు.